విద్యాశాఖ సమగ్ర శిక్షలో కాంట్రాక్ట్ పద్ధతిలో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలుపరచాలని పలు డిమాండ్లతో నారాయణపేట జిల్లా కేంద్రంలో నిరవధిక సమ్మె చేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులు.
We want, we want, we want. SSA ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. మనము మనందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని ఒకే ఒక డిమాండ్ తోటి శాంతియుతంగా 22 రోజులుగా సమ్మె చేస్తా ఉన్నాం. మనందరి తరపున ప్రభుత్వానికి, గౌరవనీయ ముఖ్యమంత్రికి 2025 సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఎందుకోసమంటే ఈ రోజు విద్య అనేది చాలా కీలకమైన అంశం. అందులో సమగ్ర శిక్షణలో పనిచేస్తున్నటువంటి 20,000 మంది ఉద్యోగులు ఈ రోజు విద్యా వ్యవస్థలో కీలకంగా 20 సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్నాం. 20 సంవత్సరాలుగా పనిచేస్తున్న సందర్భంలో ఇప్పటి మనందరి
నా పేరు మహేశ్వరి. మేము ఎస్ఎస్ఏలో భాగంగా ఎస్ఎస్ఏ సభ్యులమంతా కూడా గత 22 రోజులుగా నారాయణపేట జిల్లాలో ఈ సమ్మెను చేస్తూ ఉన్నాం. 33 జిల్లా వ్యాప్తంగా ఈ సమ్మె ప్రారంభించడం జరిగింది. మేము మన ముఖ్యమంత్రి, గౌరవనీయులు ముఖ్యమంత్రి జిల్లా కావడం వల్ల 2 రోజులు ఆలస్యంగా ప్రారంభించాం ఈ సమ్మెను మేము ఇక్కడ. అయినప్పటికీ ఇంకా ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి మంచి రిజల్ట్ రావడం లేదు. దయచేసి సార్ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము మేము మీకు మా నారాయణపేట జిల్లా తరఫున. మేము చాలా శాంతియుతంగా ఈ ఉద్యమాన్ని చేస్తూ ఉన్నాం. మేము చాలా చాలని జీతాలతో చాలా తక్కువ అన్ని వింగ్స్ కూడా ఈ ఎస్ఎస్సి కుటుంబంలో ఉన్న ప్రతి వింగ్ కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి ఎంతో ఉపయోగకరమైన విద్యార్థులను తయారు చేశాము. మా వంతుగా సమాజానికి ఎంతో ఉపయోగపడే సేవను మీకు అందిస్తూ ఉన్నాము. 17-20 ఏళ్ళుగా పనిచేస్తూ ఉన్నప్పటికీ కూడా చాలీ చాలని వేతనాలు మాకు అందుతున్నాయి. దయచేసి మీరు అర్థం చేసుకుంటారని మా ఈ సమ్మెను తొందరగా ముగింపు చేసేలాగా, ఎందుకంటే మా పాఠశాలలో చాలామంది విద్యార్థులు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం అంటే గౌరవంతో మేము అక్కడ ఇద్దరిద్దరు టీచర్స్ డ్యూటీలో ఉంటూనే మిగతా టీచర్స్ మాత్రం ఈ సమ్మెకు విచ్చేసి ఈ ప్రభుత్వానికి అనుకూలంగానే మా సమ్మెను కొనసాగిస్తూ ఉన్నాము. అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాము. ఇప్పటికే 2 సార్లు చర్చలు జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం, మీరు ఏది చెప్పినా కూడా మీడియా పరంగా మాకు హామీ ఇస్తే ఖచ్చితంగా మీ మాటకి మేము గౌరవిస్తాం, మా సమ్మెను విరమిస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం. చెప్తున్నారు కానీ ఎంతసేపటికి వితౌట్ మీడియా చెప్పడం వల్ల మాకు నమ్మకం లేదు. గత కేసీఆర్ ప్రభుత్వం కూడా ఇలాగే చేసింది. అప్పుడు కూడా మేము 23 రోజులు సమ్మె చేశాము. మాకు ఎలాంటి జీవో ఇవ్వలేదు, ఎలాంటి శాలరీస్ పెంచలేదు. కాబట్టి ఈసారి ఒకే ఒక కోరిక సార్, ఖచ్చితంగా మా డిమాండ్లు పరిష్కరించి మాకు జీవో రూపంలో విడుదల చేయాలని మిమ్మల్ని వేడుకుంటున్నాం.
నా పేరు శశికాంత్ రెడ్డి, నారాయణపేట పీటీఐ జిల్లా అధ్యక్షుడిని. అయితే మేము 22 రోజులుగా ఈరోజు 22వ రోజు సమ్మె చేస్తున్నాము. అయితే ఈరోజు శాంతియుత ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. అయితే పీటీఐ విభాగంలో ఆర్ట్ వరకు పీట్ అని 3 విభాగాలు పనిచేస్తున్నాయి. అందరికంటే అన్ని వింగుల కంటే మేము అతి చాలా చాలా జీతం 11,700 తోటి మేము గత 12 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. మాకు కేవలం 10 నెలల జీతం మాత్రమే వస్తుంది. అయితే మా డిమాండ్ ఏమంటే విద్యాశాఖలో విలీనం చేసి మాకు 12 నెలల వేతనంతో పాటు పే స్కేల్ని ఇవ్వాలనేది మా ప్రధానమైన డిమాండ్. తర్వాత రెగ్యులరైజేషన్ అనేది కూడా మా రెండవ డిమాండ్. ఒక అందరి ఆల్ వింగ్స్ కూడా అందరికీ కూడా ఎస్ఎస్ఏ వింగ్స్ మొత్తానికి కూడా రెగ్యులరైజ్ చేయాలనేది మా ప్రధానమైన డిమాండ్గా మేము చెప్తున్నాం.
పోరుబాట పట్టినంటే దానికి ఒక కారణం ఉంది. ఆ కారణం రెండే రెండు, ఒకటి జీతం, రెండవది జీవితం. ఈ రెండు మనకు అవసరమైనటువంటి వాటిపైన ఈ రోజు 22 రోజులు
విద్యా హక్కు అనేది చాలా ముఖ్యమైనది సార్. చాలా టీచర్స్ లేక విద్య అనేది కుంటుపడుతుంది సార్. కొంచెం మా మీద దయతలిచి మీరు మా సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే మేము కోరుకుంటున్నాం సార్. నారాయణపేట సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను sir. Thank you sir.
నా పేరు S Sai Kumar, PDSU Narayanpet district president. దాదాపు ఎస్ఎస్ఏ ఉద్యోగులు వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని చెప్పేసి 22 రోజులుగా సమ్మెను కొనసాగిస్తున్న పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. వాళ్ళు సమ్మె కొనసాగించడం వల్ల దాదాపు 22 రోజులుగా కేజీబీలలో విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులు ఈరోజు 22 రోజులుగా క్లాసులు జరగకపోవడం వల్ల వాళ్ళకి ఇప్పటికే 10th class exam, board exam schedule కూడా ప్రకటించి ఉన్నది ప్రభుత్వం. క్లాసులు జరగకపోవడం వల్ల 10th class విద్యార్థులకు తీవ్రంగా నష్టం జరిగేటటువంటి అవకాశం ఉన్నది. 22 రోజులుగా ఉద్యోగులు వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కారం కోసం వాళ్ళు సమ్మె చేస్తూ ఉంటే ప్రభుత్వం కనీసం వాళ్ళ దగ్గర చర్చలు జరపనటువంటి పరిస్థితి నేడు రాష్ట్ర వ్యాప్తంగా మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి ఎస్ఎస్ఏ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించి వాళ్ళని విద్యాశాఖలో విలీనం చేసి వాళ్ళ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సమ్మె జై చెల్లెలా, సమ్మె జై తమ్ముడా, సమ్మె జై తమ్ముడా, సమ్మె జై చెల్లెలా. ఈ రేవంతన్న ప్రభుత్వము దిమ్మే తిరిగేటట్లరో సమ్మె జై చెల్లెలా, సమ్మె జై తమ్ముడా, సమ్మె జై సమ్మె జై తమ్ముడా, సమ్మె జై చెల్లెలా. ఈ రేవంతన్న ప్రభుత్వము దిన్నే తిరిగేటట్లరో సమే జై చెల్లెలా సమే జై తమ్ముడా.
నా పేరు రాజు, ఎస్ఎస్ఏ యూనియన్ నాయకులు, నారాయణపేట జిల్లా. ప్రధానంగా సమగ్ర శిక్షలు దాదాపుగా రాష్ట్రంలో 20,000 మంది పనిచేస్తూ ఉన్నాం. దాదాపు 18 ఏళ్ళ నుంచి పనిచేస్తూ ఉన్నాం. 18 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నా కానీ నేటికి సుప్రీంకోర్టు ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చిందో ఆ జడ్జిమెంట్కి తగ్గట్టు ఆ జడ్జిమెంట్ను కూడా అమలు చేయకుండా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్పినటువంటి జడ్జిమెంట్ను కూడా ఈ గవర్నమెంట్ అమలు చేయట్లేదు. గత సంవత్సరము ఆ జడ్జిమెంట్ని అమలు చేయాలని చెప్పి దాదాపు 23 రోజులు రాష్ట్రం మొత్తంగా కూడా సమగ్ర శిక్ష కుటుంబంలో పనిచేస్తున్న సభ్యులందరూ సమ్మె చేసిన సందర్భంగా ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అప్పుడు పీసీ చీఫ్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మా సమ్మె శిబిరానికి విచ్చేసి మిమ్మల్ని మా ప్రభుత్వం, మా పార్టీ అధికారంలోకి వచ్చిన ఒక 100 రోజుల్లోనే మీ డిమాండ్లన్నింటినీ కూడా పరిష్కారం చేస్తాం, మిమ్మల్ని అందరినీ కూడా సచివాలయంలో కూర్చునబెట్టి మిమ్మల్ని మంచిగా గౌరవంగా కూర్చునబెట్టి మీతో చర్చలు చేపి మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తూ జీవో ఇచ్చి పంపిస్తామని చెప్పి మాట ఇచ్చి ఉన్నారు. ఆ మాటని నెరవేర్చాలనే డిమాండ్ తోటి ఈరోజు సంవత్సరమైంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, అయినా కానీ ప్రభుత్వం. నా పేరు రాజు, ఎస్ఎస్ఏ యూనియన్.